బాగి ఆరుతో లాన్లో మాట్లాడుతూ ఉండగా పై రూమ్లో ఉన్న పిల్లలు విండో నుండి కింద బాగి ఎవరితో మాట్లాడుతున్నట్టు చూసేస్తారు. అంజు బాగి మన అమ్మ ఆత్మతోనే మాట్లాడుతుంది అని అంటూ ఉండగా, ఏ కాదు అని మిగతా ముగ్గురు పిల్లలు అంటూ ఉండగా, మరి బాగి ఎవరితో మాట్లాడుతుంది, ఇంకెవరున్నారు అక్కడ? ఎవరు లేరు, బాగి మాట్లాడుతుంది అంటే అమ్మ ఆత్మతోనే మిస్ అమ్మ మాట్లాడుతుంది, పదండి అమ్మనితో మాట్లాడదాం అని అంటూ ఉండగా, వాట్ అని మిగతా ముగ్గురు పిల్లలు అరవగానే, ఏంటి మీకు అమ్మని చూడాలని లేదా, అమ్మతో మాట్లాడాలని లేదా అని అంజు అనగానే, అలాగే మాట్లాడదాం అని అంటూ నలుగురు పిల్లలు కలిసి కింద హాల్లోకి వచ్చేసరికి అమర్ హాల్లోనే కూర్చుని ఉంటాడు. బయటికి వెళ్తున్న పిల్లల్ని చూసి ఎక్కడికి వెళ్తున్నారు అని అడగగానే, లాన్లోకి డాడ్ అని చెప్తుంది అంజు. ఈ టైంలో బయటికెందుకు అని అనగానే, అమ్మ ఆత్మతో మాట్లాడడానికి అని అంజు అనేస్తుంది. వాట్ అని అంటూ షాక్ అవుతాడు ఆరు. అవును, మిస్ అమ్మ అమ్మ ఆత్మతో మాట్లాడుతుంది, మీరు చెప్పారు కదా అమ్మ ఆత్మ ఉందని, ఇప్పుడు లాన్లో ఉన్న మిస్ అమ్మ అమ్మ ఆత్మతోనే మాట్లాడుతుంది, మేము మాట్లాడడానికి వెళ్తున్నాం అని పిల్లలు అనగానే అమర్ చూద్దాము అన్నట్టు పైకి లేచి పిల్లలతో కలిసి బయటికి నడుస్తూ వస్తూ ఉంటాడు. గుమ్మం దగ్గరే ఉన్న రాథోడ్ని చూసి అమర్, రాథోడ్ ఇక్కడ నిలబడ్డావేంటి అని నిలదీస్తాడు. దాంతో ఉలిక్కిపడిన రాథోడ్, అది సార్ ఏం లేదు ఊరికనే నిలబడ్డా అని అంటూ ఉంటాడు రాథోడ్. అప్పుడే మనోహరి కార్ కూడా వచ్చి అక్కడ ఆగుతుంది. లాన్లో ఆరుతో మాట్లాడుతున్న బాగీని అప్పుడే లాన్లోకి వస్తున్న అమర్ పిల్లల్ని చూసి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో ఇక్కడ బాగీ ఆరు ఆత్మతో మాట్లాడుతున్నట్టుంది, అమర్ వాళ్ళు వస్తున్నారు, బాగీకి ఆరు ఆత్మ కనబడుతుందని అమర్కి తెలిసిపోతుందా, బాగీ చెప్పేస్తుందా అని టెన్షన్ పడుతూ చేతులు పిసుక్కుంటూ అక్కడే నిలబడిపోతుంది మనోహరి. ఇక ఫస్ట్గా చిత్రగుప్తుల వారు అమర్ పిల్లల్ని చూసి పక్కనున్న ఆరుతో, అదిగో చూడు నీ పతిదేవుడు పిల్లలు వస్తున్నారు అని చెప్పేస్తాడు. దాంతో ఆరు షాక్ అయి అమర్ వైపు చూడగా, అక్క అక్క అని మాట్లాడుతున్న బాగి ఆరు మాట్లాడకపోవడంతో, ఏంటక్క అలా బిగుసుకుపోయావు, ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని అంటూ ఆరుని కదిపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది బాగి. కానీ ఏమీ మాట్లాడకుండా ఆరు సైలెంట్గా వచ్చే అమర్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది. వెనకాల నుండి అమర్ ఆ బాగి దగ్గరికి వచ్చి, బాగి ఇక్కడేం చేస్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగేస్తాడు. దాంతో బాగి షాక్ అయి అమర్ వైపు తిరుగుతుంది. లేదండి ఎవరితో మాట్లాడట్లేదు, సైలెంట్గానే ఉన్నాను, ఊరికనే నిలబడ్డా అని బాగి అబద్ధం చెప్పగానే, లేదు నువ్వు మా అమ్మ ఆత్మతో మాట్లాడుతున్నావు కదా అని అంజు అనేస్తుంది. ఆ మాటతో బాగి ఆరు ఇద్దరు షాక్ అవుతారు. ఆరు అయితే ఇంకా షాక్ అవుతుంది. బాగి ఎవరితో మాట్లాడట్లేదు, అని బాగి చెప్పిన మాటలకి ఆరు షాక్ అయి గుప్తా గారి వైపు చూడగా గుప్తా గారు నువ్వు ఆత్మవి అన్నట్టు బాగీకి తెలుసు అన్నట్టు కళ్ళతో సైగ చేస్తాడు గుప్తా. దాంతో ఆరు టెన్షన్ పడుతూ వాళ్ళందరి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి బాగి ఎవరితో మాట్లాడుతున్నావు అని మళ్ళీ అమర్ అనగానే ఏం లేదండి, నాలో నేనే మాట్లాడుకుంటున్నా అని బాగి అనేస్తుంది. నిజంగానా, are you all right అని అమర్ అనేస్తాడు. అవునండి అని బాగి అనగానే సరే పద లోపలికి వెళ్దాం, ఈ టైంలో బయట ఉండడం మంచిది కాదు అని అమర్ అనగానే అలాగే అంటూ అందరూ కలిసి లోపలికి వెళ్తూ బాగి వెనక్కి తిరిగి ఆరుకి బాయ్ చెప్తూ ఉంటుంది. ఆరు కూడా బాగీకి బాయ్ చెప్తూ ఉంటుంది. వాళ్ళందరూ వెళ్ళిపోగానే మనోహరి ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మయ్య, ఆరు కనబడుతుందని బాగి అమర్కి చెప్పలేదు అని సంతోషంగా లోపలికి వెళ్ళిపోతుంది. అలా తెల్లవారిపోతుంది. బాగి రాథోడ్ ఇద్దరు పైన వరండాలో నుండి లాన్లోకి చూస్తూ ఉంటారు. లాన్ అంతా పరిశీలనగా చూస్తూ ఉంటుంది ఆ బాగి. కానీ ఆరు గుప్తా గారు ఎక్కడా కనబడరు ఆ బాగీకి. ఏంటి మిస్సమ్మ, మేడం ఎక్కడున్నారు, కనిపించారా అని అడుగుతుండగా లేదు రాథోడ్, అక్క లేనట్టుంది, ఎక్కడికో వెళ్ళినట్టుంది అని అంటూ ఉంటుంది బాగి. మరోవైపు ఇల్లు వదిలిపెట్టి ఆరు వెళ్ళిపోబోతూ ఉండగా గుప్తా గారు ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. నాకు నిజం తెలిసిందని అక్క వెళ్ళిపోయినట్టుంది రాథోడ్, నాకు నిజం తెలియకపోయినా మంచి ఉండేదేమో. అసలు ఇన్నాళ్ళు అక్కతో హాయిగా మాట్లాడాను, చక్కగా టైంపాస్ చేశాను. కానీ ఇప్పుడు అక్క అని తెలిసాక మాట్లాడలేకపోతున్నా. ఇన్నాళ్ళు టైం వేస్ట్ చేశాను, అక్కని అడగాల్సిన మాటలు కూడా మాట్లాడలేకపోయాను అని బాగి బాధపడుతూ ఉండగా ఏం కాదు మిస్సమ్మ, ఖచ్చితంగా అరుంధతి మేడం నీతో కలవడానికి మళ్ళీ వచ్చేస్తారు. సార్కి నీకు పిల్లలకి సెండ్ ఆఫ్ చెప్పకుండా మేడం అలా ఎలా వెళ్ళిపోతారు మిస్సమ్మ, వెళ్ళిపోరు అని ధైర్యం చెప్తుంటాడు రాథోడ్. కానీ బాగి మళ్ళీ దిగులుగా అవును, ఆయనకి పిల్లలకి కనబడని అక్క నాకు మాత్రం ఎందుకు కనబడుతుంది అని బాధగా అడుగుతుండగా సొంత అక్క కాబట్టి నీకు కనబడుతుంది మిస్సమ్మ, కానీ ఆ నిజాన్ని నేను చెప్పలేను అని రాథోడ్ అనుకుంటూ ఉంటాడు. ఎప్పుడు అక్కను చూస్తుంటే నాకు ఇటువంటి అక్కుంటే బాగుండేది అనిపించేది, కానీ నాకు అదృష్టం లేదు అని బాగి బాధపడుతూ ఉండగా తనే నీ సొంత అక్క అని మనసులో అనుకుంటూ ఉంటాడు రాథోడ్. మరోవైపు వెళ్తున్న ఆరుని ఎందుకు వెళ్ళిపోతున్నావు బాలిక, నువ్వు ఆత్మవని ఆల్రెడీ నీ సహోదరికి తెలిసిపోయింది కదా అని అంటూ వెళ్ళిపోయే ప్రయత్నం ఆపేలా చేస్తూ ఉంటాడు గుప్తా. ఏ ముఖం పెట్టుకొని నేను నా చెల్లికి ఎదురుపడాలి, ఆత్మని అని ఎదురుపడాలా నేను? ఇన్నాళ్ళంటే తనకి తెలియదు కాబట్టి మాట్లాడగలిగాను, ఇప్పుడు ఎలా మాట్లాడాలి అని ఆరు అంటుంటుంది. నువ్వు చెప్పకపోయినా నిజం దాగిందా? తెలిసిపోయింది కదా, తనంతట తానే తెలిసిపోయింది కదా, మరి ఇంకా ఎందుకు వెళ్ళిపోవడం? ఉన్న నాళ్ళైనా చక్కగా నీ సహోదరితో టైం స్పెండ్ చేయి అని గుప్తా గారు అంటూ ఉండగా, లేదు గుప్తా గారు నేను పైకి వచ్చేస్తాను, నన్ను తీసుకెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది ఆరు. అలా కుదరదు, ఉత్తర క్రియలు జరగాలి, కర్మకాండలు జరగాలి, నీ అస్థికలు నదిలో కలిపితేనే నిన్ను పైకి తీసుకెళ్లడం కుదురుతుంది అని గుప్తా గారు అంటూ ఉండగా, ఇన్నాళ్ళు తీసుకెళ్తాను తీసుకెళ్తాను అన్నారు, ఇప్పుడు తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళట్లేదు అని అంటూ ఉంటుంది ఆరు. కాస్త సమయమైనా నీ సహోదరితో నువ్వు గడుపు, నీ తండ్రికి కూడా నువ్వు మాట్లాడాలి కదా, ఈలోపు చక్కగా టైం స్పెండ్ చేయి అని అంటూ ఉంటాడు గుప్తా. మీదే భారం గుప్తా అని అంటూ ఉండగా, అవును అలాగే పద అంటూ మళ్ళీ ఆరుని లోపలికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు గుప్తా. ఇక ఆరు కూడా లోపలికి వస్తూ ఉంటుంది. మరోవైపు రణ్వీర్ చెంబా కలిసి అమర్ ఇంటి ముందు ఉన్న రోడ్డుకి అవతల వైపును కారు ఆపుతారు. అప్పుడు పాల ప్యాకెట్లో ఏదో కెమికల్ని ఎక్కిస్తూ ఉంటుంది చెంబా. నీ మంత్రశక్తితో ఏదో చేస్తావనుకుంటే కెమికల్ ఎక్కిస్తున్నావేంటి అని అడుగుతుంటాడు రణ్వీర్. కొన్ని కొన్ని వాటికి సైన్స్ వాడాలి అని అంటూ ఉంటుంది చెంబా. పాల ప్యాకెట్లు వాడు రాగానే నేను మాటల్లో పెడతాను, నువ్వు పాల ప్యాకెట్లు మార్చాయి అని చెంబాతో చెప్పి పాల ప్యాకెట్ల వాడిని కార్ తోయడానికి తీసుకురాగానే చెంబా పాల ప్యాకెట్లను మార్చేస్తుంది. ఆ తర్వాత బాగీ వచ్చి ఆ పాల ప్యాకెట్లని తీసుకెళ్ళి వేడి చేయబోతూ ఉంటుంది. రణ్వీర్ మనోహరికి ఫోన్ చేసి పాల ప్యాకెట్లు మార్చేశాం, ఇక వాళ్ళందరినీ రెచ్చగొట్టు అనగానే అలాగే అంటుంది మనోహరి. జాగ్రత్త, ఇది పవర్ఫుల్గా ఉండాలి అంటుండగా, ఐడియా చెప్పిన నాకే జాగ్రత్తలు చెప్తున్నావా అని వార్నింగ్ ఇచ్చి మనోహరి కాల్ కట్ చేస్తుంది. పాలు వేడి చేసిన బాగి ఒక్కసారిగా కేకలు పెడుతూ ఉంటుంది. అమర్ పరుగున కిచెన్లోకి వస్తూ ఉంటారు. ఇక పాలకేమైంది, ఎర్రగా మారాయా, అందుకే బాగి కేకలు పెట్టిందా? ఇంట్లోకి వచ్చిన ఆరు బాగి మళ్ళీ మాట్లాడుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.